గత ప్రభుత్వ హయాంలో గ్రామాభివృద్ధి గురించి గ్రామ పనులను చేపట్టడానికి ఏదైతే గ్రామ ప్రజల ఒత్తిడి, అదే గ్రామానికి సర్పంచ్ సంబంధించిన సర్పంచ్ కాబట్టి గ్రామస్తులకు ఏదైతే ఎదురుతున్న ఎదురవుతున్న సమస్యలను పట్ల అక్కడి నుంచి వెళ్ళి గ్రామస్తులు ఎవరైతే వారిని ఫోర్స్ చేయడం వల్ల ఆ గ్రామ పనులను పూర్తి చేయడానికి తన దగ్గర ఉన్న ఆర్థిక స్తోమతలను బట్టి, అలాగే తనదన్న లేకున్నా కూడా, డబ్బులు లేకున్నా కూడా వేరే వద్ద నుంచి అప్పులు తీసుకొచ్చి లాస్ట్కు కొన్ని విషయాలలో మనకు ఒక విచిత్రమైన విషయాలు, కొన్ని ఆలోచింపజేసే విషయాలు కూడా మనకు వెలుగులోకి వచ్చాయి. తన భార్యలకు సంబంధించిన బంగారు నగలు కూడా తాకట్టు పెట్టి ఆ గ్రామాల అభివృద్ధి గురించి, అంటే ప్రతి గడపకు ఏదో ఒక సమస్య, గ్రామ సర్పంచ్ అంటేనే ఆ గ్రామకు ముఖ్య. అంటే గతంలో మనం చెప్పుకున్నట్టు విలేజ్ డెవలప్మెంట్ ఫోర్స్ ఏదైతే ఉన్నదో వారికి సంబంధించిన ఒక ప్రత్యేక గవర్నెన్స్ ఉన్నది, వారికి ఎవరితోని సంబంధం లేదు. ఆ గ్రామాలకు సంబంధించనే వారు మొత్తం అక్కడ ప్రధానంగా వారే బాధ్యులు. ఏ సమస్య వచ్చినప్పటికీ వారైతే అధికారుల దగ్గరికి వెళ్ళు, ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్పంచ్ దగ్గరికి వెళ్ళి తన గోడును విలువించుకుంటారు. అది చెత్త సమస్య కానీ, నీళ్ళ సమస్య కానీ, లైటింగ్ సమస్య కానీ, లేకుంటే రోడ్ల సమస్య కానీ, కేకపోతే తనకు సంబంధించిన కుల మతాలకు సమస్యలు అయినప్పటికీ అవి వారు అక్కడికి వెళ్ళి తన గోడును ఆ గ్రామ సర్పంచ్ల దగ్గరనే విలవిసుకుంటారు. ఆ సమయంలోనే ఆ గ్రామ పెద్ద అయినటువంటి ఆ సర్పంచు తనదైన బాధ్యతగా ఆ గ్రామాలను అభివృద్ధి చేయడానికి, ఆ గ్రామాలను ఒక గాడిలో పెట్టడానికి, గ్రామ ప్రజలను మొత్తం ఒక సైతం ఒక గాడిలో పెట్టడానికి విశ్వ ప్రయత్నం చేసుకున్న భాగంలోనే గద్దెల్లాగా రాజకీయ నాయకులు ప్రవేశం చేశారు. పార్టీలకు సంబంధించి తన పార్టీ నాయకుడు, తన పార్టీకి సంబంధించిన వ్యక్తులు, తన పార్టీకి సంబంధించిన సంబంధించిన ప్రధానులు అని చెప్పుకుంటూ వారి మధ్యలో విభేదాలు సృష్టించారు. దానికి తోడు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు తనకు తాను అక్కడ కుటిగా ఇంటర్ అయిపోయి తన వ్యాపారం గురించి తన వ్యాపార పడ్డ పబ్బం కట్టుకోవడానికి, ఎమ్మెల్యేలు తన పత్త పెత్తనాన్ని ఉంచుకోవడానికి గ్రామ సర్పంచుల మీద ఆధిపత్య పోరు మొదలుపెట్టారు. దానికి సైతం ప్రభుత్వం వత్తాసు పలికింది. గత ప్రభుత్వం ఏదైతే గ్రప గత ప్రభుత్వ హాయంలో లక్షలాది రూపాయల అప్పులు చేసి గ్రామాభివృద్ధికి పనిచేసిన సర్పంచులు ఎంత దీనత దీనమైన స్థితిలో ఉన్నారంటే అనేక మంది మనం చూస్తున్నాం. ఇప్పుడు దర్దాపుగా మన దగ్గర ఉన్న లెక్కల ప్రకారం ఏడు నుంచి ఎనిమిది మంది సర్పంచులు ఆత్మహత్య చేశారు.
ఆర్థిక సంక్షోభానికి గురి అయిన తర్వాత తను చేసిన అప్పులు తన గురించి కాదు, తన గ్రామాల అభివృద్ధి గురించి చేసిన అప్పులకు తీర్చలేక వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆత్మహత్యలు చేసిన దాంట్లో మహబూబాబాద్ సర్పంచ్, నారాయణపూర్ మండల్ సర్పంచ్ రాచకొండ, నిర్మల్ సర్ నిర్మల్కు సంబంధించిన సర్పంచ్, నిజామాబాద్కు సంబంధించిన సర్ ఇబ్రాహీంపట్నంకు సంబంధించిన సర్పంచ్, అలాగే మేడ్చల్కు సంబంధించిన మల్కాజ్గిరిలో ఒక సర్పంచ్, ఖమ్మం జిల్లాలో ఒక సర్పంచ్, అనేక సర్పంచులు, వాళ్ళ సర్పంచిన కుటుంబీకులు ఈ ఆర్థిక సంక్షోభాన్ని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ విషయంలో గత గత వారం ఫోర్ సైడ్స్ టీవీ నిర్వహించిన కార్యక్రమంలో ప్రేక్షకులకు చాలా మనం చాలా విషయాలు చెప్పాం. ఆ విషయంలో భాగంగానే అప్పులు చేసిన తిప్పలు, ఆత్మహత్యలకు గురి ఆత్మహత్యలకు పాల్పడుతున్న సర్పంచులు, దీన్ని నివారించడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతున్నాయి, వాళ్ళకి రావాల్సిన బకాయిలు చెల్లిస్తున్నారా లేదా, దేని గురించి వాళ్ళని అడ్డుకుంటున్నారు, ఆ విషయంపై ఈరోజు మా